ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము ఒకటవ అధ్యాయము రెండు మూడు వచనములు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యొరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. దేవుని ప్రేమించువారు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉందురు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించువాడు ధన్యుడు అంటే దేవుని వాక్యము. ఆయన వాక్యానుసారంగా జీవించడం వల్ల ప్రతి ఒక్కరూ ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉందురు. అంటే దేవునందు నిలుచువాడు తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ఆయనందు భయభక్తులు కలిగి ఆయనందు విశ్వాసముతో ఆయన వాక్యానుసారంగా జీవించడమే ప్రతి ఒక్కరూ అన్ని విషయంలో ఫలిస్తారు. దివారాత్రములు ధ్యానించువాడు అంటే ఆయన వాక్యానుసారంగా జీవించడం. కీర్తనలు ఒకటో అధ్యాయం ఒకటో వచనం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, ఇలాగూ తనందు భయభక్తులుగా జీవించువాడు ధర్మశాస్త్రమందు ఆనందించువాడు. అదే దివారాత్రములు. మనము జ్ఞానము కలిగి భయభక్తులు జీవించడమే, దేవుని వాక్యానుసారము జీవించడమే దివారాత్రులని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే మనం వాక్యానుసారంగా జీవిస్తామో అప్పుడు మనము అన్ని విషయంలో దీవెన పొందుకుంటాము. చెడును అసహించుకొని మంచిని హత్తుకోవడమే దేవునందు ధర్మశాస్త్రము నెరవేర్చడము, అంటే వాక్యానుసారంగా జీవించడము. మనము చేసేటివన్నీ సఫలము కావాలంటే ఆయన వాక్యానుసారము జీవించడమే. కీర్తనలు ఒకటో అధ్యాయము ఆరో వచనము. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. మనము వాక్యానుసారంగా జీవించడం వలన దేవుడు ప్రతి విషయంలో మనని కనిపెట్టి మనని ఆశీర్వదిస్తాడు. అదే దుష్టుల మార్గము అది నాశనంకి నడువును. అంటే వారు వారి ఇష్టానుసారంగా జీవించడము, దేవుని భయభక్తుల్లో నడవకపోవడము, వాళ్ళకి నచ్చింది చేయడమే అది వారికి నాశనంకి మార్గము తీస్తుంది. అందుకే దేవుడు తెలియజేస్తున్నాడు మంచి చెడును. మంచి మార్గము ఆశీర్వాదము, చెడు మార్గము నాశనంకి దారితీస్తుంది. కాబట్టి మనము చేసేది, మనము చూసేది, మనం మాట్లాడేది జాగ్రత్తగా ఆయనందు భయభక్తులో కలిగి మనము జీవించడం వల్ల ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాము. ఎప్పుడు ఆనందముతో, సంతోషముతో, దేవుని దీవెనలతో జీవిస్తాము. అందుకే దేవుడు తెలియజేస్తున్నాడు, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదములు వచ్చునుగాక అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే మనం ఆయనందు భయభక్తులు కలిగి ఉంటామో మనకు రక్షణ కలుగుతుంది. రక్షణ అంటే దుష్టునికి చోటు ఉండదు.
అప్పుడు ప్రతి ఆశీర్వాదముతో మనము జీవిస్తాము. మన ఆశీర్వాదాన్ని ఎవ్వరూ దొంగలించలేరు. మన ఆశీర్వాదము మనము అనుభవిస్తాము. తన ప్రజల మీదికి తన ఆశీర్వాదాలు మెండుగా పంపిస్తాడు. తన మాట వినేవారే తన ప్రజలు. దేవుడు అందరికీ తెలియజేస్తున్నాడు. తన ప్రేమ అందరికీ చూపిస్తాడు. మంచివారిని చెడ్డవారిని దేవుడు ప్రేమించి తన ప్రేమని తన వాక్యాన్ని అందరికీ అందిస్తాడు. అదే యేసయ్య ప్రేమ. అందుకే నా ప్రజల మీదికి నా ఆశీర్వాదాలు వచ్చును అని దేవుడు తెలియజేస్తున్నాడు. తన ప్రజలు ఎప్పుడూ ఆశీర్వాదముతో సంతోషముతో ఉండాలని ఇంత గొప్ప వాక్యాన్ని దేవుడు లోకానికి తన ప్రజలకి అందించాడు. దేవుణ్ణి ప్రేమించి ఆయన వాక్యానుసారంగా జీవించే వారికి ఆయన రక్షణ మెండుగా కేడముగా ఉంటుంది. మన ప్రతి ప్రార్థనకి జవాబు వస్తుంది. మనం అడుగు వాటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా దేవుడు గొప్పగా దీవిస్తాడు. ఒక చెట్టు ఫలము ఎంత అభివృద్ధిగా ఉంటుందో ఆయనందు భయభక్తులు గలవాడు అన్ని విషయంలో అభివృద్ధి పొందుకొని అన్ని విషయంలో ఫలిస్తాడు. డబ్బులు ఉంటేనే ఆశీర్వాదమా? కాదు. ఆ ఉన్న డబ్బుని ఆశీర్వాదంగా ఉండాలంటే ప్రతి విషయంలో మనము మంచి చెడు తెలుసుకొని జీవించడం వల్లనే మన ఆశీర్వాదం మన దగ్గర ఉంటుంది. ఆ ఐశ్వర్యము అప్పుడు దీవెనకరంగా మారుతుంది. అందుకే దేవుని తొవ్వలు రమ్యమైన త్రోవలు, ఆనందకరమైన త్రోవలు. ఆయన త్రోవలన్నీ ఆశీర్వాద త్రోవలు. మనం మాట్లాడేది ఆశీర్వాదకరంగా మాట్లాడదాము. మనం మాట్లాడేది మనము పొందుకుంటాము. సులువుగా మాట్లాడేస్తాము మనము లేదు అని. ఉన్న ఆశీర్వాదాన్ని లేదు అని మనము పలకవద్దు. మనం ఏది పలికినా అది జరుగుతుంది, అది మంచైనా చెడైనా. మనము చూసేది చేసేదే ఆశీర్వాదము. అందుకే మనము అన్ని విషయంలో ఆశీర్వాదంగా కలిగి జీవించాలనే దేవుడు ఈరోజు మనతో ఈ రహస్యం తెలియజేస్తున్నాడు. ఇక ఈ రహస్యం తెలుసుకున్న వారందరూ ధన్యులు. ఆశీర్వాదము ఎక్కడో లేదు, మనము జీవించే విధానంలోనే ఉందని దేవుడు ఈరోజు గొప్పగా తెలియజేశాడు. ఇక సంతోషముగా ఆనందముగా దేవుడిచ్చిన ఆశీర్వాదాలతో, దేవుడిచ్చిన ఆశీర్వాదాలు రక్షణతో దీవించి అన్ని విషయంలో ఆశీర్వదించిన యేసయ్యకే మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. ఎవడు నీ యందు నిలుచునో వాడు బహుగా ఫలించును. ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారని సెలవిచ్చును. నీ యందు భయభక్తులు కలిగి జీవించడమే, మేము నీ వాక్యానుసారము జీవించడమే మాకు ఆశీర్వాదమని ఈరోజు మాతో మాట్లాడిన విధానముకై వందనములు. మా ఆశీర్వాదాలని కాపాడుకోవడానికి ఈరోజు మాకు రహస్యం తెలియజేసిన దేవా నీకు వందనములు. మాకు ఆశీర్వాదం ఇవ్వడమే కాదు, ఇచ్చిన ఆశీర్వాదానికి రక్షణ దయచేసి నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదాలతో దీవించిన యేసయ్య నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని దీవించు అయ్యా. మరి వారికి ఈరోజు రహస్యం తెలియజేసినందుకు వందనములు. ప్రతి ఒక్కరూ నీ వాక్యానుసారంగా జీవించి వాళ్ళన్ని విషయంలో ఫలించి అన్ని విషయంలో దీవెనకరంగా ఉండులాగా వారందరినీ దీవించి ఆశీర్వదించమని సర్వశక్తిగల యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.